హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను మళ్ళీ ఇంకో పచ్చడితో వచ్చేసానండి. ఆ పచ్చడి పచ్చిమిర్చి, tomato, బీరకాయ ప్లస్ star fruit ఉంటుంది కదా, అది వేసి చేశానన్నమాట. అది నాకు మా వారు తీసుకొచ్చారు. ఇంకా అది కాస్త పుల్లగా వగరగా ఉంటుంది. ఇంకా తినడం కంటే ఇలా పచ్చడి చేస్తే సూపర్గా ఉంటుందని చెప్పి ట్రై చేశాను. చాలా యమ్మీగా ఉంది. మీరు ట్రై చేయండి మీకు అవైలబుల్గా ఉంటే. ఇప్పుడు నా పచ్చడి అయితే అద్దిరిపోయింది. మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పచ్చడి కోసము పచ్చిమిర్చి 100 గ్రామ్స్, టొమాటోస్ ఒక 7 తీసుకున్నాను. అది బీరకాయ పీచ్ వచ్చేసింది అనమాట, అందుకే అది పచ్చడి చేస్తున్నాను. తొక్కు తీయకుండానే కట్ చేసేసుకున్నాను. tomato, పచ్చిమిర్చి, బీరకాయ, star fruit ఇంకా ఇవన్నీ కట్ చేసుకొని మొత్తంగా నా ప్యాన్లో వేసేసుకొని ఆయిల్ ఒక 5 స్పూన్స్ దాకా వేసాను. వేసుకొని, ఎందుకంటే ఇవన్నీ మగ్గాలి కాబట్టి వేసుకొని చక్కగా మగ్గేంత వరకు, మీరు స్పైస్ ఎక్కువ తినలేము అనుకుంటే పచ్చిమిర్చి తగ్గించుకోండి. ఈ మనం వేసిన ఈ టొమాటోస్, ఈ బీరకాయ, star fruit వీటన్నిటికీ ఈ స్పైస్ సరిపోతుంది. ఎందుకంటే star fruit పుల్లగా ఉంటుంది, tomato కూడా కరెక్ట్గా వేసాం కాబట్టి అంత స్పైసీగా అనిపించదు. నేను చూపిస్తాను క్లియర్గా మీకు. మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించేసుకోండి. ఒక 15 మినిట్స్కి లో ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోండి, మధ్య మధ్యలో చూసుకుంటూ. ఇంకా మూత తీసాక ఇలా ఉంది 15 మినిట్స్కి. ఇంకొక 10 మినిట్స్ మగ్గించుకుందాము. 10 మినిట్స్కి ఇప్పుడు చూపిస్తాను మీకు. పూర్తిగా మగ్గిపోయి వాటర్ అంతా వెళ్ళిపోయి ఉంటుంది. ఇదిగోండి, వాటర్ మొత్తం వెళ్ళిపోయింది, చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. ఇంకా మన 3 tomato, బీరకాయ, star fruit, పచ్చిమిర్చి అన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. ముందుగా రోట్లో నేను కల్లుప్పు వేసాను. కల్లుప్పుతో పాటు జీలకర్ర కూడా ఒక 1 స్పూన్ అంత వేసేసుకొని, దాంతో పాటు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, tomato, పచ్చిమిర్చి, బీరకాయ, star fruit మిశ్రమం వేసేసుకొని చక్కగా నలిగేంత వరకు రుబ్బేసుకుందాము. అవి బాగా నలిగిన తర్వాత ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయాలో చూపిస్తాను మీకు క్లియర్గా ప్రాసెస్లో. ఇదిగోండి, నలిగిపోయింది. ఈ టైంలో వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం అంత వేసుకుంటున్నాను. వెల్లుల్లి కంపల్సరీ యూస్ చేసుకోండి. మీకు ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయండి. ఎందుకంటే మన బాడీకి వెల్లుల్లి చాలా మంచిదండి, చాలా అవసరం, హెల్దీ కూడా. ఇంకా దానిలో నేను ఇప్పుడు చింతొక్కు వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ దాకా వేస్తున్నాను. మరి పుల్లగా ఉంటే తినబుద్ధి కాదు, హాఫ్ స్పూన్ సరిపోతుంది. మళ్ళీ మీరు ఈ చింతొక్కు అవైలబుల్గా లేకపోయినా, ఇది నచ్చకపోయినా చింతపండు వేసుకోండి. ఆ ప్లేస్లో ఒక 1 స్పూన్ దాకా వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని చక్కగా నలిగేంత వరకు మన పచ్చడిని నూరేసుకొని రుబ్బేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా ఇది కూడా నలిగాక మొత్తం పచ్చడిని రుబ్బుకుంటే టేస్టీ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇది కూడా నలిగిన తర్వాత కాస్త పక్కకు తీసేసుకొని దానిలో ఉల్లిపాయ ఒక్క ఉల్లిపాయ వేసుకుంటున్నాను. అది కూడా బద్దలుగా చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ వేసుకొని అది ఎక్కువగా నలగనవసరం లేదు. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, వీడియోలో చూస్తూనే ఉంటారు కదా, ఎక్కువగా నలగకుండా బద్దలు బద్దలుగా ఉంటే మనం తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా అది కూడా పక్కకు తీసిన పచ్చడి కూడా మొత్తం వేసుకొని ఉల్లిపాయ నలిగాక మొత్తం రుబ్బేసుకుంటే ఇంకా మన పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నేను ఏం చేయాలా, స్టార్ ఫ్రూట్ని తినాలంటే కాస్త పుల్లగా ఉంటుంది, తినబుద్ధి కావట్లేదని చెప్పి ఇలా పచ్చడిలో వేసి చేశాను. బీరకాయ కూడా అది కాస్త ముదిరి పీచులా వచ్చింది. ఇలా పచ్చడి చేసుకుంటే మనకి బాగుంటుంది, ఏది వేస్ట్ చేయకుండా కరెక్ట్గా వాడుకుంటే మనకి రెసిపీ రెడీ అయిపోతుందండి. మనకి ఐడియా ఉండాలి కానీ దేన్నైనా యూస్ చేసుకోగలిగేంత వంటలో కెపాసిటీ ఉంటుంది కదా మన చేతుల్లోనే. ఇదిగోండి పచ్చడి చూడండి ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉంది నా పచ్చడి అయితే. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేసి మీరు చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. కొత్త కొత్తగా ట్రై చేయండి, డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేసి మీ వాళ్ళకి తినిపించి మీరు ఆరోగ్యంగా తినండి. ఇదిగోండి తాలింపు వేసేసుకుంటున్నాను. తాలింపు కోసం ఒక 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, ఎందుకంటే మనం ఆయిల్లోనే మగ్గించాం కాబట్టి. తాలింపు గింజలు మాత్రం వేసాను, ఇంకా జీలకర్ర పచ్చడిలో వేసాను కాబట్టి 1 స్పూన్ అంత తాలింపు గింజలు వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఇంకా అది బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ కరివేపాకు. ఎండుమిర్చి వేయట్లేదు, మరీ పచ్చడి స్పైసీగా ఉంటే తినబుద్ధి కాదు కదా, అందుకని దీంట్లో మాత్రం నేను ఎండుమిర్చి వేయలేదు. కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా మన తాలింపునైతే పచ్చడిలో మిక్స్ చేసేసుకుందాము. పచ్చడిలో మిక్స్ చేసేసుకొని ఇంకా కలర్ఫుల్ పచ్చడి టేస్టీగా నెయ్యి వేసుకొని అన్నం వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్ద తినండి. అసలు ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్స్లో పెడతారు, అంత యమ్మీగా ఉంటుంది. పచ్చడి అయితే బాగా వచ్చిందండి, నిజంగా చెప్పడం కాదు. ఇదిగోండి కలరు, టెక్స్చరు, టేస్ట్ నేను తిన్నాను, మీరు చేసుకున్నాకే తినగలరనమాట.
ఎప్పుడైనా సరే ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్, షేరు, కామెంటు, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.